హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Happy new year. ఈ న్యూ ఇయర్ సందర్భంగా నేను వెనీలా స్పాంజ్ కేక్ చేశానండి మీ అందరి కోసం. మనం బేకరీ నుంచి తెచ్చుకునే పని లేకుండా వెనీలా స్పాంజ్ కేక్ ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుందండి ఇది. చూస్తుంటే తెలుస్తుంది కదా చాలా బాగుందని. దీన్ని మనం ఇంట్లోనే సులభంగా చేసేసుకోవచ్చండి. ఓవెన్ కూడా అవసరం లేదు, బీటర్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మనం కుక్కర్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. నేను చెప్పినట్టు చేసుకోండి, చక్కగా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. ఈ నూతన సంవత్సరంలో అందరి కోరికలు నెరవేరి ఆ భగవంతుని అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Once again happy happy new year అండి. ఈ వెనీలా స్పాంజ్ కేక్ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి.
ఇప్పుడు ఈ వెనీలా స్పాంజ్ కేక్ చేసుకోవడానికి నేను మూడు మూడు ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఇదిగోండి, త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇందులోంచి ఈ ఎల్లో తీసేద్దాం మనం,
सिर्फ एक नाम नहीं है।
దీంట్లో వేసేద్దాం. ఈ ఎగ్ వైట్ని ఇప్పుడు మనం ఈ విస్కర్ తోటి బాగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో అయినా బీట్ చేసుకోండి చక్కగా. నా దగ్గర బీటర్ ఉంది కానీ అది దానికి ఏదో ప్రాబ్లం వచ్చిందండి. కరెక్ట్గా నేను చేసే టైంకి ఏదో అయ్యింది, ఇంక అందుకని దీంతో చేసేస్తున్నాను, స్టార్ట్ చేశాను కదా అని. సేమ్ బేకరీలో ఎలా వస్తుందో అలాగే వస్తుంది. చూసారా ఎంత నురుగులాగా ఎట్లా వచ్చేసిందో. నేనేం చేశానంటే ఈ విస్కర్ తీసేసాను. విస్కర్ తీసేసి ఈ కవ్వం ఉంటుంది కదండి, ఈ కవ్వంతో ఇలా చిలికేసాను. చిలికేసరికి బాగా వచ్చేసింది చక్కగా. ఒక పది నిమిషాలు చేసాను అంతే. ఇట్లా చూసారా ఎంత బీటర్తో చేసినట్టే వచ్చేసింది. మీరు కూడా ఇట్లాగే చేసుకోండి. ఇలా నురుగులాగా రావాలి బాగా. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీని సంగతి చూద్దాం. ఐడియా భలే ఉంది కదండి కవ్వంతో మనం బీట్ చేసుకోవటం. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.
చూసారా, ఇది కూడా బాగా నురుగులాగా వచ్చేసింది. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో ఈ షుగర్ కూడా తీసుకోవాలి. ఈ షుగర్ మనం పౌడర్ లాగా చేసుకుందాం. పౌడర్ లాగా చేసుకుంటే మనకి తొందరగా కరుగుతుంది అనమాట. ఇందులో కొంచెం కొంచెం వేస్తూ కలిపేసేయండి. ఒకేసారి మొత్తం వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలపండి. ఈ కొంచెం కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం ఈ సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేయండి. ఎటువంటి స్మెల్ లేని ఆయిల్ వేయండి. ఈ వేరుశనగ నూనె అట్లాంటివి వేయకండి, కేక్ మొత్తం ఆ నూనె వాసనే వచ్చేస్తుంది. ఒక కప్పు, పావు కప్పు దీంతో ఈ పావు కప్పు వేయండి అంతే. ఇప్పుడు మనం ఇందులో ఈ జల్లెడ ఒకటి పెట్టేసుకోండి. ఒక కప్పు దీంతో ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో మనం ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. దీంతో ఒక స్పూన్ మనం బేకింగ్ పౌడర్ వేసుకుందాం. ఇందులోనే వేసేయండి. ఒక పావు స్పూన్ మనం బేకింగ్ సోడా వేసుకుందాం. వేసి జల్లించండి. ఇలా మనం జల్లించడం వల్ల స్మూత్గా వస్తుంది అనమాట కేక్ అనేది. కొంచెం సాల్ట్ వేసుకోండి టేస్ట్ కోసం. దీన్ని ఇప్పుడు చక్కగా కలిపేసుకుందాం. ఈ ఎగ్ వైట్ ఉంది కదా, ఇది కూడా వేసేద్దాం ఇందులో. ఇందులో మనం వెనీలా ఎసెన్స్ వేసేసుకుందాం. ఒక స్పూన్ వేసుకోండి చాలు. మీ దగ్గర ఈ వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచి పౌడర్నే వేసేసుకోండి, లేకపోతే వేరే ఫ్లేవర్ ఎసెన్స్ ఉంటే అది వేసేసేయండి. ఇందులో ఒక స్పూన్ పాలు, మామూలు కాచి చల్లార్చిన పాలే తీసుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలే వేయండి, ఒక స్పూన్ పోయండి. ఇలా మిక్స్ చేయండి, ఉండలు లేకుండా కలుపుకోండి చాలు, మరీ ఎక్కువ కలిపేయద్దు. కరెక్ట్గా నేను వీడియో తీసే టైంకి బయట మైక్ పెట్టారండి. ఇలా కలిపేసేయండి బాగా. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట.
ఇప్పుడు మనం కేక్ బౌల్ రెడీ చేసుకుందాం. కేక్ బౌల్కి బటర్ పేపర్ని ఇలా ఈజీగా కట్ చేసుకోండి. ఇలా ఇలా బటర్ పేపర్ ఉంటుంది కదా, దీన్ని ఇలా మడవ మడవండి, మళ్ళీ మధ్యకి మడవండి, దీన్ని ఇలా మూలకి మడవండి. ఇలా మడిచిన తర్వాత ఈ బౌల్ని వెనక్కి తిప్పండి. తిప్పిన తర్వాత ఈ మధ్యలోంచి ఇలా పెట్టండి. పెట్టి ఇట్లా కట్ చేసేయండి, అంతే. సరే, ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా పెట్టేసుకోవటం అంతే. ఇప్పుడు దీని మీద ఆయిల్ వేసుకోండి కొంచెం ఈ బౌల్లో. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఇలా ఆయిల్ వేసుకుని మైదాపిండి కొంచెం పైన చల్లుకోండి, సరిపోతుంది. ఇలా ఆయిల్ రాసేసుకుని ఇలా ఈ బటర్ పేపర్ పెట్టేసేయండి. చుట్టూ ఇలా కూడా పెట్టేసేయండి. ఇలా చుట్టూ రౌండ్గా కూడా బటర్ పేపర్ పెట్టేసేసి ఆయిల్ రాసేయండి పైన కూడా. ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి ముందుగానే. ఈ కేక్ బ్యాటర్ ఉంది కదా, ఇది ఇందులో వేసేసేద్దాం. ఇలా మనం కేక్ బ్యాటర్ ఉంటే ఇలా పోసేసాం కదా, ఇలా ఒకసారి ట్యాప్ చేయండి రెండు మూడు సార్లు. ఇలా ఒక పుల్లతోటి ఇలా మొత్తం కలపండి ఒకసారి. దీనిపైన మనం కొన్ని బాదం పప్పులు వేసేసుకుందాం. మనం ప్రీ హీట్ చేసుకున్నాం కదా, ఈ కుక్కర్లో మనం పెట్టేసుకుందాం ఇది. ఇలా స్టవ్ మీద మనం మందంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకోవాలి. నేను ఇలా కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఈ కుక్కర్లో కొంచెం ఇసుక పోసేసి, ఈ స్టవ్ మీదే ఉంటుంది కదా స్టాండ్, అదే తీసి పెట్టేసాను నేను. ఇలా ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి మనం ఒక పది నిమిషాలు. ఇలా చేసేసుకుని మూత పెట్టేసేయండి. ప్రీ హీట్ చేసుకోండి ఒక పది నిమిషాలు. ఒక forty five minutes forty minutes కానీ మనం ఇలా పెట్టేసేయాలి, బేక్ చేయాలి. ఇందులో ఒక థర్టీ మినిట్స్ ఆగిన తర్వాత మనం ఒకసారి చూసుకుందాం. అప్పటి వరకు కదిలించద్దు మనం. చూద్దామండి, అరగంట అయిపోయింది.
అయిపోయినట్టుందండి. చక్కగా అయిపోయింది. కొంచెం తడి ఉందండి, కొంచెం తడి ఉంది చూసారా, అంటుకుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుదాము. కనిపించిందా మీకు? ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. చూద్దామండి. ఐదు నిమిషాలు దాటిపోయింది, పది నిమిషాలు అవుతుంది. చూసారా, అసలు ఏం లేదు, తడి చక్కగా అయిపోయింది, బేక్ బేక్ అయిపోయింది. ఏం లేదు, అయిపోయిందండి. కేక్ రెడీ అయిపోయింది. ఇంకా మనం ఆఫ్ చేసేద్దాం స్టవ్, ఇంకా తీసేద్దాం అది. చూసారా, కేక్ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చల్లారిన తర్వాత చూద్దాం దీని సంగతి. అప్పటి వరకు దీని మీద ఒక క్లాత్ ఇలా కప్పేసేయండి, లేకపోతే కేక్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అణిగి అణిగిపోయినట్టు. అందుకని ఇలా ఒక క్లాత్ వేసి పెట్టేసేయండి. ఇది చల్లారిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో అసలు. దీన్ని రౌండ్గా ఒకసారి చుట్టూ ఇలా అనేసేసి ఈజీగా వచ్చేసింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసిందో. ఈ బటర్ పేపర్ పెట్టుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. స్టవ్ మీద కూడా మీరు కుక్కర్ లేకపోతే వేరే పెద్ద మందంగా ఉన్న గిన్నెలో అయినా పెట్టుకోండి, అంతేగాని పలచగా ఉన్న గిన్నెలో అట్లా పెట్టుకోకండి. ఈ బాదం పప్పులన్నీ కిందకు వచ్చేసినాయి చూసారా, కిందకు వచ్చినాయి బాదం పప్పులన్నీ. చూసారా ఎంత మెత్తగా ఎలా వచ్చిందో చక్కగా స్పాంజ్ లాగా ఎలా వచ్చిందో చూసారా. చూసారా ఎంత బాగా వచ్చిందో.
స్పాంజ్ లాగా మెత్తగా అసలు చక్కగా భలే వచ్చింది.
చూసారు అసలు మెత్తగా ఎలా వచ్చిందో అసలు స్పాంజ్ లాగా. ఇంతేనండి, వెనీలా స్పాంజ్ కేక్ చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పినట్లు. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. మీరు నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.